ఓం గోదాయై నమః. ఓం శ్రీరంగనాయక్యై నమః. ఓం విష్ణుచిత్తాత్మజాయై నమః. ఓం సత్యై నమః. ఓం గోపీవేషధరాయై నమః. ఓం దేవ్యై నమః. ఓం భూసుతాయై నమః. ఓం భోగదాయిన్యై నమః. ఓం తులసీవాసజ్ఞాయై నమః. ఓం శ్రీ తన్వీపురవాసిన్యై నమః. ఓం భట్టనాథప్రియకర్యై నమః. ఓం శ్రీకృష్ణాయుధభోగిన్యై నమః. ఓం ఆముక్తమాల్యదాయై నమః. ఓం బాలాయై నమః. ఓం రంగనాథప్రియాయై నమః. ఓం వరాయై నమః. ఓం విశ్వంబరాయై నమః. ఓం యతిరాజసహోదర్యై నమః. ఓం కలాలాపాయై నమః. ఓం కృష్ణాసురక్తాయై నమః. ఓం సుభగాయై నమః. ఓం దుర్లభశ్రీ సులక్షణాయై నమః. ఓం లక్ష్మీప్రియసఖ్యై నమః. ఓం శ్యామాయై నమః. ఓం ఫల్గుణ్యావిర్భవాయై నమః. ఓం రమ్యాయై నమః. ఓం ధనుర్మాసకృతవృతాయై నమః. ఓం చంపకాశోకపున్నాగై నమః. ఓం మూలావిరసత్కచాయై నమః. ఓం ఆకారత్నయ సంపన్నాయై నమః. ఓం నారాయణ పదాంగ్రితాయై నమః. ఓం రాజస్థిత మనోరథాయై నమః. ఓం మోక్షప్రదాన నిపుణాయై నమః. ఓం మనురక్తాదిదేవతాయై నమః. ఓం బ్రాహ్మణ్యై నమః. ఓం లోకజనన్యై నమః. ఓం లీలామానుషరూపిణ్యై నమః. ఓం బ్రహ్మజ్ఞానప్రదాయై నమః. ఓం మాయాయై నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయై నమః. ఓం మహాపతివ్రతాయై నమః. ఓం విష్ణుగుణకీర్తనలోలుపాయై నమః. ఓం ప్రసన్నార్తిహరాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం వేదసౌధవిహారిణ్యై నమః. ఓం శ్రీరంగనాథమాణిక్యమంజర్యై నమః. ఓం మంజుభాషిణ్యై నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మహస్తాయై నమః. ఓం వేదాంతద్వయబోధిన్యై నమః. ఓం సుప్రసన్నాయై నమః. ఓం భగవత్యై నమః. ఓం జనార్దన దీపికాయై నమః. ఓం సుగంధావయవాయై నమః. ఓం చారురంగమంగళదీపికాయై నమః. ఓం ధ్వజవజ్రాంకుశాబ్దాంగై నమః. ఓం మృదుపాదకలాంజితాయై నమః. ఓం తారకాకారణకరాయై నమః. ఓం కూర్మోపమేయ పాదోద్భవాయై నమః. ఓం శోభనపార్షికాయై నమః. ఓం వేదార్థభావతత్వజ్ఞాయై నమః. ఓం లోకారాధ్యాంగ్రి పంకజాయై నమః. ఓం పరమాసంకాయై నమః. ఓం కుజ్జాసుద్వయాఢ్యాయై నమః. ఓం విశాలజగనాయై నమః. ఓం పీనశుశ్రోణ్యై నమః.
ఓం మణిమేఖలాయై నమః. ఓం ఆనందసాగరావర్త్రే నమః. ఓం గంభీరాభోజనాభికాయై నమః. ఓం భాస్వతవల్లిత్రికాయై నమః. ఓం నవవల్లీరోమరాజ్యై నమః. ఓం సుధాకుంభాయతస్తనాయై నమః. ఓం కల్పశాఖానితభుజాయై నమః. ఓం కర్ణకుండలకాంచితాయై నమః. ఓం ప్రవాళాంగులి విన్యస్తమయై నమః. ఓం హారత్నాంగులియకాయై నమః. ఓం కంబుకంఠ్యై నమః. ఓం సుచుంబకాయై నమః. ఓం బింబోష్ట్యై నమః. ఓం కుందదంతయుతై నమః. ఓం కమనీయ ప్రభాస్వచ్ఛయై నమః. ఓం చాంపేయ నిబనాసికాయై నమః. ఓం యాంచికాయై నమః. ఓం అనంతార్క ప్రకాశోత్పద్మని నమః. ఓం తాటంకశోభితాయై నమః. ఓం కోటి సూర్యాగ్ని సంకాసై నమః. ఓం నానాభూషణభూషితాయై నమః. ఓం సుగంధవదనాయై నమః. ఓం శుభ్రువే నమః. ఓం అర్ధచంద్రలలాటకాయై నమః. ఓం పూర్ణచంద్రాననాయై నమః. ఓం నీలకుటిలాలకశోభితాయై నమః. ఓం సౌందర్యసీమావిలసత్యై నమః. ఓం కస్తూరి తిలకోజ్వలాయై నమః. ఓం దగద్దకాయ మనోద్యత్మనినే నమః. ఓం భూషణరాజితాయై నమః. ఓం జాజ్వల్యమాన సప్తరత్న దివ్యచూడావతంసకాయై నమః. ఓం అత్యర్కానల తేజస్వి మణికంజుకధారిణ్యై నమః. ఓం నానామణిగణాకీర్తకాంచనాంగదభూషితాయై నమః. ఓం కుంకుమాగరు కస్తూరి దివ్యచందన చర్చితాయై నమః. ఓం స్వోచితౌజ్వల్య వివిధ విచిత్రమణిహరిణ్యై నమః. ఓం శుభహారిణ్యై నమః. ఓం సర్వావయవభూషణాయై నమః. ఓం శ్రీరంగనిలయాయై నమః. ఓం పూజ్యాయై నమః. ఓం దివ్యదేవి సుసేవితాయై నమః. ఓం శ్రీమత్యై కోతాయై నమః. ఓం శ్రీ గోదాదేవ్యై నమః. ఇతి శ్రీ గోదాష్టోత్తర శతనామావళి సంపూర్ణం.